హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి Renu Desai సన్యాసంపై వచ్చిన వార్తలపై వివరణ ఇచ్చారు. ఇంటర్వ్యూలో తాను సరదాగా చెప్పిన మాటలను మీడియా వక్రీకరించిందని తెలిపారు. తన పిల్లలు చిన్నవారు కాబట్టి ఇప్పుడే సన్యాసం తీసుకోనని, భవిష్యత్తులో అరవై ఐదు ఏళ్ల వయసులో దీనిపై ఆలోచిస్తానని స్పష్టం చేశారు. social media వచ్చాక సెలబ్రిటీలు సరదాగా మాట్లాడిన వాటిని సీరియస్ చేసి ట్రోల్ చేయడం సర్వసాధారణంగా మారిపోయింది. అందుకే ఈ మధ్య సెలబ్రిటీలు సోషల్ మీడియాలో కానీ, ఇంటర్వ్యూస్లో గానీ ఆచితూచి మాట్లాడుతున్నారు. అయినా అందులో కూడా తప్పులు వెతికి మరి ట్రోల్ చేస్తున్నారు. తాజాగా నటి Renu Desai విషయంలో కూడా ఇదే జరిగింది. రేణు గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పవర్ స్టార్ Pawan Kalyan మాజీ భార్యగా ఆమె కంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. నిత్యం ఏదో ఒక విషయమై ఆమె సోషల్ మీడియాలో తన అభిప్రాయాలను పంచుకుంటూ ఉంటుంది. పవన్తో విడాకుల తర్వాత ఇద్దరు పిల్లలతో ఆమె ఒంటరిగా నివసిస్తుంది. టైగర్ నాగేశ్వరరావు సినిమాతో రీఎంట్రీ ఇచ్చిన రేణు ఆ తర్వాత వరుస సినిమాలతో బిజీ అవుతుంది అని అనుకున్నారు. కానీ రేణు మాత్రం సినిమాల విషయంలో కూడా ఎంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక తాజాగా ఆమె ఒక ఇంటర్వ్యూలో తన మనోగతాన్ని బయటపెట్టింది. సినిమాల గురించి, తన తదుపరి జీవితం గురించి ఎన్నో విషయాలు చెప్పుకొచ్చింది. ఇందులో భాగంగానే ఆమె భవిష్యత్తులో సన్యాసం తీసుకోనున్నట్లు తెలిపింది. ఇక ఈ మాటను మీడియా వేరే విధంగా తీసుకుని Renu Desai సన్యాసం తీసుకుంటుందంటూ వార్తలు ప్రచురించారు. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారి రేణు వరకు చేరింది. దీంతో ఆమె ఈ వార్తలను ఖండిస్తూ ఒక వీడియో చేసింది. ఇలాంటి ఒక వీడియోను నేనెప్పుడూ చేస్తాను అని అనుకోలేదు. ఈ మధ్యనే ఒక ఇంటర్వ్యూలో నేను సన్యాసం తీసుకుంటాను అని చెప్పిన మాటలను సీరియస్గా తీసుకున్నారు. అది నేను సరదాగా చెప్పిన మాటలు యాంకర్ నన్ను హీరోయిన్గా చేశారు. ఎన్నో చూశారు. ఇప్పుడు మళ్లీ నటిస్తున్నారు. ఆ తర్వాత ఏంటి అన్న ప్రశ్నకు నేను అన్నీ అయిపోయాయి కాబట్టి ఇక సన్యాసమే అన్నట్లు చెప్పాను. అంతేగాని ఇప్పటికిప్పుడే సన్యాసం తీసుకుంటాను అని కాదు. నా వయసు ఇంకా నలభై ఐదు మాత్రమే. నా పిల్లలు ఇంకా చిన్నవారే, వారిని వదిలేసి సన్యాసం తీసుకునేంత బాధ్యత లేని తల్లిని కాదు. సన్యాసం ఖచ్చితంగా తీసుకుంటాను. కాని ఇప్పుడు కాదు, నేను ముసలిదాన్ని అయ్యాక అరవై ఐదు వయసులో తీసుకుంటాను. నాకు ఆధ్యాత్మిక భావనలు ఉన్నాయి. కాని నా పిల్లల తర్వాతే దేవుడు అని నేను నమ్ముతాను. దయచేసి ఇలాంటి వార్తలను సృష్టించకండి. ఈ వార్త కన్నా సమాజంలో చాలా విషయాలు ఉన్నాయి. వాటిమీద ఫోకస్ చేయండి అంటూ మీడియాకు చురకలు అంటించింది. ప్రస్తుతం రేణు వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. ఇకపోతే ప్రస్తుతం రేణు ఒక అత్త కోడళ్ల సినిమాలో అత్తగా నటిస్తుంది. ఈ సినిమాకు సంబంధించిన మిగతా విషయాలు త్వరలోనే రివీల్ చేయనున్నట్లు ఆమె తెలిపింది. మరి ఈ సినిమాతో రేణు ఎలాంటి విజయాన్ని అందుకుంటుందో చూడాలి. మొత్తంగా Renu Desai తన సన్యాసం వ్యాఖ్యలపై నెలకొన్న గందరగోళాన్ని నివృత్తి చేశారు. పిల్లల బాధ్యతలు తీరాకే ఆధ్యాత్మిక జీవనం వైపు అడుగులు వేస్తానని స్పష్టం చేశారు. మీడియా తప్పుడు ప్రచారాన్ని ఆపాలని విజ్ఞప్తి చేశారు.